కృష్ణవేణి వాటర్ ప్లాంట్ కీర్తిశేషులు కృష్ణవేణి గారి జయంతి సందర్భంగా టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థులకు ప్యాడ్లు మరియు పెన్నులు, పెన్సిళ్ళు ఇవ్వటం జరిగింది. మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కాంతారావు హై స్కూల్లో మరియు తాటిపర్రు జిల్లా పరిషత్ హై స్కూల్లో చేయటం జరిగింది.
ఇది అయితే మీకు మొన్న టూ డేస్ బ్యాక్ వచ్చి మేము టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎంతమంది అండి, మేము వాళ్ళకి ప్యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నాం అని చెప్పేసి పర్మిషన్ ఇస్తే మీరు ఇస్తామన్నారు. సరే నేను ఓకే చెప్పాను. సరేనని ఈరోజు పాపం వారు మరి మీకు ఎంతో ఉత్సాహంగా మిమ్మల్ని ఉత్సాహపరచడానికి ఈ ప్యాడ్స్ ద్వారా వారికి విద్యార్థుల పట్ల ఉన్నటువంటి అభిమానం తెలియజేస్తూ ఉన్నారు. మరి పిల్లలకి ఇస్తే అది ఎంతో ఉపయోగంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు విద్యార్థుల్ని ప్రోత్సహించాలని. మరి అలాంటి అలాంటి మంచి మనసున్న వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మరి వాళ్ళ టైం మరి ఒక రోజు అనేటువంటి మేలు జరగాలని, మీరు చేస్తున్న వ్యాపారాలు బాగా వృద్ధి చెందాలని, మీరు ప్రజాసేవ కూడా చేస్తున్నారు. మీరు మీకు ఇవ్వడమే కాదు, అసలు మెయిన్ పర్పస్ ఏంటంటే బ్లడ్ డోన్ అంటే ఎవరికైనా బ్లడ్ కావాలన్నా మీ నంబర్స్ నోట్ చేసుకోండి. ఎమర్జెన్సీగా ఇక్కడ మీరు ఏదైనా ఎనీ హెల్ప్ మనకు బ్లడ్ అవసరమైతే మీ బంధువుల్లో సడన్గా మనకు అవసరం వస్తూ ఉంటుంది. మీరు వీరి యొక్క నంబర్ తీసుకున్నట్టయితే ఆ నంబర్కి కాల్ చేస్తే మీకు హెల్ప్ చేస్తారు. అవునా సార్? నేను చెప్పింది కరెక్ట్ కదా? నంబర్ నోట్ చేసుకుని మీ ప్యాడ్స్ మీద ఉన్నాయి ఆల్రెడీ స్టిక్కర్స్ ఉన్నాయి. దీని ద్వారా మీరు ఆ హెల్ప్ కూడా పొందొచ్చు. ఇంకా మీకు తెలిసిన మీ బంధువుల్లో కానీ మీ ఎవరైనా బ్లడ్ do డోనే డొనేట్ చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళని కూడా వాళ్ళని ప్రోత్సహించాలి. అలాంటి ప్లే ప్లేస్కి వెళ్తే మీరు డొనేట్ చేయొచ్చు అని కొంతమంది ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు బ్లడ్ డొనేట్ చేయాలని. సో అలాంటి వాళ్ళు కూడా మీ నోటీస్లో మీ వాళ్ళల్లో మీ బంధువుల్లో మీరు ఏమైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వాళ్ళకి అడ్రస్ చెప్పండి, మీరు అక్కడికి వెళ్తే డొనేట్ చేయొచ్చు. అది చాలా మంచిది. బ్లడ్ మనం ఇచ్చే కొంది కొత్త బ్లడ్ వస్తుంది, అలా అని లేని వాళ్ళు ఇవ్వద్దు. కొంతమంది మాత్రమే అందుకు మరి సూటబుల్గా ఉంటారు. కాబట్టి మరి మీరు ఇచ్చేటువంటి ఈ చక్కని బహుమతుల కోసం మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మన మా మాస్టర్ గారు మ్యాథ్స్ సార్ గారు కూడా కొన్ని మాటలు చెప్తారు.
కుంటోడి విజయ్, కుంటోడి విజయ్, కుంటోడి విజయ్.
పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మన పాఠశాలకు వచ్చి మన టెన్త్ క్లాస్ పిల్లలకి మంచి బలమైన ప్యాడ్స్, మీకన్నా బాగా బలంగా ఉన్నాయి ఈ ప్యాడ్స్. గత సంవత్సరం ఇచ్చిన ప్యాడ్స్ అయితే మరి ఇచ్చిన రోజే ఒక ఒకటో రెండు ప్యాడ్లు ఎరగొట్టారు మన పిల్లలు. అంత బలహీనంగా కాదు కానీ చాలా బలమైన ప్యాడ్స్ ఇచ్చారు. మరి వారి ఆలోచన ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి మనం సహాయం చేస్తే వాళ్ళ వల్ల సమాజానికి ఉపయోగపడతారు. ఏ ప్రైవేట్ స్కూల్లో ఇచ్చామనుకోండి, డబ్బున్న పిల్లలు వాళ్ళు సమాజానికి ఉపయోగపడరు. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు కష్టాలతో బయటకు వస్తారు కాబట్టి సమాజంలో ఉన్న కష్ట నష్టాలు తెలుస్తాయి. వాళ్ళకి మనం సహాయం చేస్తే సమాజానికి ఉపయోగపడుతుందని ఒక మంచి లక్ష్యంతో వాళ్ళు వచ్చారు.
సార్ గాని ఒకరిది మాకు అన్నది మీరా?
మరి వాళ్ళ లక్ష్యాన్ని మీరు మరి ఈ ప్యాడ్స్ స్వీకరించి మంచిగా చదువు పరీక్షలు రాసి వృద్ధిలోకి రావాలని కోరుతున్నాం.
మొదట్లో పోరే
అదేవిధంగా ఈ ప్యాడ్స్లో మన కృష్ణవేణి వాటర్ ప్లాంట్ తరపున అమ్మాయి జన్మదినం మల్లెబోయినకృష్ణవేణిగారిజయంతి సందర్భంగా వాళ్ళు ఇస్తున్నారు.
చేయండి.
మరి వారికి వారి కుటుంబాలందరి వ్యక్తులకి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం. అలాగే బ్లడ్ డొనేట్ చేయటం అంటే చాలా మంచి పని. నేను స్వతహాగా బాధితుడిని కాబట్టి నాకు మా బాగా తెలుసు. రెండు సందర్భాల్లో బ్లడ్ కోసం మేము ఇరవై నాలుగు గంటలు తిరిగాం. ఒకటి నాకు యాక్సిడెంట్ అయినప్పుడు వెంటనే దొరికింది బ్లడ్. మా మరదలకి డెలివరీలో ఓవర్ బ్లీడింగ్ అయింది పొన్నూరులోనే, తెల్లవారుజామున మూడు గంటలకు. ఆ అమ్మాయిని ఇక గుంటూరు షిఫ్ట్ చేశారు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయాను, బ్లడ్ కారుతూనే ఉంది. దరిదాపు ఇరవై నాలుగు మంది వ్యక్తుల బ్లడ్ ఎక్కించాల్సి వచ్చింది. ఇరవై నాలుగు మంది ఫోన్ల ద్వారా ఫోన్ చేస్తే మేము నలుగురు ఫోన్ చేస్తే పాపం ఒక్కొక్కళ్ళు ఇంకొక ఇద్దరిని తీసుకొచ్చారు. At the time of night త్రీకి మనం బయలుదేరితే సిక్స్కి మొత్తం బ్లడ్ రెడీ అయింది. అలాంటి స్వభావం మీలో కూడా పెరగాలని, మీరు పెరిగి పెద్ద అయిన తర్వాత ప్రతి వ్యక్తి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ డొనేట్ చేయొచ్చు. ఆరోగ్యకరమైన వ్యక్తి ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ డొనేట్ చేయొచ్చు. మళ్ళీ మూడు నెలలు మీకు కావాల్సిన బ్లడ్ అదే వస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు చిన్నపిల్లలు కాబట్టి ఇంకొద్దిగా యుక్త వయసు రాగానే ప్రతి మూడు నెలలకు మంచి ఆరోగ్యం ఉన్న వ్యక్తి బ్లడ్ డొనేట్ చేయాలని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన వీరికి మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చేసినటువంటి పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి, ఇంకా కృష్ణవేణి వాటర్ ప్లాంట్ వాళ్ళకి ఇద్దరు ఒకటేనా? ఇద్దరు ఒకటేనా? వేరు వేరు. ఈ సభ్యులకి, వచ్చిన సభ్యులకి అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు వీళ్ళు చూసినట్లయితే ఈ ఫోటో, ఈ ఎంబ్లం చూడగానే దీంట్లో వీళ్ళు రక్తదానం, నేత్రదానం, అవయవదానం చేద్దాం అని చెప్పి, అంటే సామాజిక అభివృద్ధి ధ్యేయంగా సామాజిక సేవ చేద్దామనే ఉద్దేశంతో వీళ్ళు అన్ని విషయాలు కూడా కవర్ చేసుకుంటూ ఉన్నారు. దాంట్లో భాగంగా మన పాఠశాలకు కూడా వచ్చారు. మీ అందరు కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి, పేద ప్రా పేదరికం నుంచి వచ్చే పిల్లలు కూడా చాలా మంది ఉంటారు. అయితే ఈ ఫ్లాంకులు కూడా కొనలేని స్థాయిలో కూడా కొంతమంది ఉన్నారు మనలో, మన పాఠశాలలో. హాస్టల్లో ఉన్న పిల్లలకైతే కొంతమంది దగ్గర ఫ్లాంకులు కూడా లేవు మేడం, మొన్న నైన్త్ వాళ్ళ దగ్గర కూడా. సో ఈ ఇట్లాంటి ఫ్లాంకులు ఇవ్వటం ద్వారా మీకేంటంటే మీకు ఇంకా ఇన్స్పిరేషన్ ఇవ్వటం, అంటే మా మీరు టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలని మీతో పాటు మాతో పాటు మీ ఇంట్లో వాళ్ళతో పాటు ఇట్లా సమాజ అభివృద్ధిని కోరుకునే సభ్యులందరూ కూడా కాంక్షిస్తూ ఉన్నారు. ఎందుకు మీరు అందరూ పాస్ అయితే మంచి పేరు వస్తుంది, మీకు మంచి లైఫ్స్ ఉంటాయి. వీళ్ళకి మీకు వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. అయినప్పటికీ కూడా మన మండలంలో పిల్లలు మంచిగా చదువుకొని పాస్ అవ్వాలన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా డొనేట్ చేస్తున్నారు. వీళ్ళ యొక్క దాతృత్వానికి ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ. ఇంకా అసలు రక్తదానం చేయటం అంటే అసలు చాలా గొప్ప విషయం. చాలా మనం ఒక్కసారి ఆసుపత్రి దగ్గరికి వెళ్తే హాస్పిటల్లో అసలు రక్తదానం అవసరమైనప్పుడు డాక్టర్లు చాలా తిప్పుతూ ఉంటారు. అది మీకు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు, ఇప్పుడు సార్ చెప్పారు, ఎమర్జెన్సీ కనుక అయినట్లయితే ఈ నెంబర్ను నోట్ చేసుకొని వాళ్ళకి ఫోన్ చేసినా కానీ వాళ్ళ ఫెసిలిటీ మీకు అవైలబుల్ చేస్తారు. ఇవన్నీ కూడా నెంబర్ నోట్ చేసుకొని చించేయకుండా ఈ ఫ్లాంకు ఈ నెంబర్ నోట్ చేసుకోండి. ఎప్పటికైనా ఇంట్లో మీ ఇళ్లలో వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి కూడా నెంబర్ చెప్పండి, ఫలానా వాళ్ళు ఉన్నారు అవసరానికి ఆదుకుంటారు అనే ఉద్దేశంతో ఆ మాట చెప్తే వాళ్ళు నోట్ చేసుకుంటారు, ఫలానా వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఈ కృష్ణ వాటర్ ప్లాంట్ గురించి కానీ ఈ వెల్ఫేర్ అసోసియేషన్, నేను కూడా ఇప్పుడు పొన్నూరులో ఉన్నా కానీ బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ నేను ఎంతవరకు వినలేదండి. సో ఇవన్నీ తెలు ఆ అవేర్నెస్ అనేది అందరికీ ఉంటుంది. ఇంత దాతృత్వంతో, మంచితనంతో, మానవత్వంతో ఇన్ని ఇన్ని పనులు, ప్రజోపయోగమైన పనులు చేస్తున్న వీళ్ళందరికీ కూడా, వీళ్ళ కుటుంబాలకి, వీళ్ళ వ్యాపార సంస్థలకి అందరికీ మంచి జరగాలని మా పాఠశాలకు వచ్చి మా పిల్లలందరినీ బ్లెస్ చేస్తూ ఈ ఇట్లాంటి బహుమతులు ఇస్తున్నందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన కృష్ణవేణి వాటర్ ప్లాంట్ అధినేత మల్లెబోయిన నాగరాజన్నకి, అలానే అడిగిన వెంటనే కాదు అనకుండా ఒప్పుకున్న పొన్నూరు కాంతారావు హై స్కూల్ వారికి, అలానే తాటిపర్రు జిల్లా పరిషత్ హై స్కూల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. పిల్లలు చదువు కోసం ఎంతో ఉపయోగపడే ప్యాడ్స్ మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా అందించినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. అలానే ఈ కార్యక్రమంలో మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు Tirumalasetty Umashankar, treasury Chilakapati Simhadri, E C member Polisetty Vijay Kumar, Malleboina Teja, Kosana Srinivas, స్కూల్ ఉపాధ్యాయులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు. అన్నదానం, రక్తదానం, అవయవదానం చేయాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి eight triple three zero eight nine seven double two.